ఏమైనా నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. నేను రచించిన ఈ సూక్ష్మజీవిత వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఈరోజు దీర్ఘకాలిక పండ్ల తోటలు అంటే ఒకసారి మనం నాటుకున్న తర్వాత 15 నుంచి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు దిగుబడులు ఇచ్చే పండ్ల తోటలకి మన యొక్క ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎలా వాడాలి అనేది ఇప్పుడు వివరిస్తాను. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దీర్ఘకాలిక పండ్ల తోటలో హార్టికల్చర్ క్రాప్స్ కింద ఇవి సాగు చేస్తున్నారు. మామిడి, జామ, సీతాఫల్, కొబ్బరి, కోకో, పామాయిల్, దానిమ్మ, నిమ్మ, బత్తాయి, సపోటా, రేగు, నేరేడు, ద్రాక్ష, అవకాడో, dragon fruit, ఇంకా ఇవి 15 రకాలు రాశాను. ఇవి కాకుండా ఇంకా చాలా రకాలు సాగు చేస్తున్నారు దీర్ఘకాలిక పండ్ల తోటల కింద. అయితే వీటిల్లో ప్రతిదానికి ఇది ఇది అని విశ్లేషించి చెప్పకుండా ఓవరాల్గా అన్నిటికీ ఒకే స్ట్రక్చర్లో ఎలా వాడుకోవాలనేది వివరించడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా కొత్త ప్లాంటేషన్ చేసేటప్పుడు, ఏ మొక్కనైనా కొత్త ప్లాంటేషన్ చేసేటప్పుడు అది పామాయిల్ కానీ, కోకో కానీ, కొబ్బరి కానీ, జామ కానీ, సీతాఫల్ కానీ, ఎనీ ప్లాంట్ ఏదైనా ప్లాంటేషన్ చేసేటప్పుడు మొక్క నాటేటప్పుడు గుంతలు తీసుకొని పెట్టుకుంటారు. ఆ గుంతలో 1 కేజీ ధాత్రి గోల్డ్, 1 కేజీ ధాత్రి వేసుకోండి. ఏ మొక్కకైనా కానీ ఈ 15 రకాలు ఏ ప్లాంట్ నువ్వు ప్లాంటేషన్ చేస్తున్నా, కొత్తగా ప్లాంటేషన్ చేసేవాళ్ళు 1 కేజీ ధాత్రి, 1 కేజీ ధాత్రి గోల్డ్ 2 కేజీలు ఇస్తే నీకు ఇక ఏమీ అవసరం లేదు. ఇదేసేసి ప్లాంటేషన్ చేసుకోవచ్చు. తర్వాత ఎదిగే దశలో, మొక్క ఎదిగే దశలో సంవత్సరానికి 3 సార్లుగా ఈ ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులు ఇవ్వాలి. సంవత్సరానికి 3 సార్లుగా ఎందుకు ఇవ్వాలి అని అంటే మన భారతదేశ వాతావరణంలో 3 కాలాలు ఉంటాయి, వానాకాలం, చలికాలం, ఎండాకాలం. కాబట్టి ప్రతి సీజన్ క్లైమేట్ మారినప్పుడు మనిషి ఎలా అయితే సీజన్ మారినప్పుడు రోగాల బారిన పడతాడో మొక్కలు కూడా రోగాల బారిన పడతాయి ప్రతి సీజన్ మారినప్పుడు. ఎండాకాలం నుంచి వర్షాకాలం రాగానే జలుబులు, తర్వాత వైరల్ ఫీవర్స్ ఎలా మనుషులకు వస్తాయో అలా ప్లాంట్స్కి కూడా సీజన్ మారినప్పుడల్లా సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యల నుంచి ఆ మొక్క తట్టుకోవటం కోసం సీజన్ మారుతున్నప్పుడల్లా దానికి పోషకాల లభ్యత పెంచటము, ఆరోగ్య స్థితిని మెరుగుపరచడం కోసం, దానికి ఉత్తేజం కల్పించటం కోసం మనం బలాలు ఇవ్వాల్సి వస్తుంది. అలా ఏ ప్లాంట్ అయినా మన తెలుగు రాష్ట్రాల్లో పండించే ఏ ప్లాంట్ అయినా ప్రతి సీజన్ దీర్ఘకాలిక పంటలకి ప్రతి సీజన్లోనూ సీజన్ మొదట్లో బలాలు ఇచ్చుకోవాలి. అలా 3 సీజన్స్ డివైడ్ చేసినప్పుడు ప్రతి సీజన్లోనూ మొక్క ఎదిగే దశలో సంవత్సరానికి 3 సార్లు ప్రతి మొక్కకి 2 కేజీలు చొప్పున 3 సార్లుగా 3 రోజులు 6 కేజీలు ఇచ్చుకోవాలి. ఈ ప్లాంట్స్ అన్నిటికీ అంతే, దీనికి సపరేట్ దానికి సపరేట్ అనేది ఏమీ లేదు. ఒకవేళ ప్రతి మొక్కకి 2 కేజీలు చొప్పున 3 సార్లు ఇస్తే కూడా నీకు అనుకున్నంత growth రావట్లేదని అనుకుంటే కనుక ఆ ప్లాంట్స్ని బట్టి ఇక్కడ 15 రకాలకి నేలలు సపరేట్గా ఉంటాయి. అక్కడున్న భూములు, వాతావరణ పరిస్థితులు, భూమి నుంచి వచ్చే పోషకాలు, వాతావరణ పరిస్థితులకి మొక్క తట్టుకునే శక్తి, దాని మూలంగా వాడే నువ్వు ఇచ్చిన పోషకాలను తీసుకునే సామర్థ్యాన్ని బట్టి ఎదుగుదల సరైన దశలో లేదన్నప్పుడు దీన్ని 2 నుంచి 2 కేజీలు అన్న కాడ 3-4 కేజీలు కూడా వేసుకోవాల్సి వచ్చింది నేలను బట్టి. అది ఇండివిజువల్గా మీరు రైతులు మొక్కను చూసుకొని పెంచుకొని చేసుకోవాలి. తర్వాత అలా కాకుండా ఇక ఎదిగే దశ అయిపోయింది, ఇప్పుడు 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఉన్న చెట్లు కూడా ఉంటాయి. వాళ్ళు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో మన ధాత్రి గోల్డ్ వాడుకోవాలని అంటే ఆ చెట్టు అవసరాన్ని బట్టి 3 సీజన్స్లోనూ 5-5 కేజీలు ఒక్కొక్క మొక్కకి 5 3 15 కేజీలు ఇచ్చుకోవాలి ధాత్రి. వీటిల్లో సెకండ్ టైం ఇచ్చేది, థర్డ్ టైం ఇచ్చేది ఈ ఎదుగుదల దశలో కానీ లేకపోతే పెద్ద చెట్లకు కానీ ధాత్రి గోల్డ్ అవసరం లేదు, ధాత్రి ఇస్తే సరిపోయింది. తక్కువ ఖర్చులో మంచి రిజల్ట్స్ ఇవి వస్తుంటాయి. ఒకవేళ సొంత వ్యవసాయ భూమి ఉండి ఇంకా ఎక్కువ దిగుబడి తీసుకోవాలనుకుంటే ధాత్రి గోల్డ్ కూడా ఇచ్చుకోవచ్చు. రసాయన వ్యవసాయాలు వాడని రైతులు మాత్రమే, రసాయన వ్యవసాయం చెయ్యని రైతులు మాత్రమే ధాత్రి గోల్డ్ వాడండి. ఎదిగే దశలోనైనా తర్వాత పెద్ద చెట్లకైనా కానీ ధాత్రి గోల్డ్ వాడాలి అని అనుకుంటే నువ్వు రసాయన వ్యవసాయం, రసాయన పురుగు మందులు, రసాయన తెగులు మందులు, రసాయన కలుపు మందులు భూమికి వాడనటువంటి స్థితిలో మాత్రమే ధాత్రి గోల్డ్ వాడాలి. నువ్వు రసాయన వ్యవసాయం కూడా చేసేవాడివైతే ధాత్రి మాత్రమే వేసుకోవాలి. అయితే ఇది 5 కేజీలు చొప్పున ప్రతి పెద్ద చెట్లకి సంవత్సరంలో 3 సార్లు 3 5 15 కేజీలు భూమికి ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఈ పండ్ల తోటల్లో కలుపు నివారణ కోసం కలుపు మందులు కొట్టకుండా బ్రష్ కట్టర్ తోటి కానీ లేకపోతే ట్రాక్టర్ ఎక్విప్మెంట్స్ తోటి కానీ భూమి కదలకుండా పై పైన టింబరింగ్ చేసే ప్రొసీజర్స్ చేయటం వల్ల ఆ ఎరువుని ఏదైతే నీ పండ్ల తోటలో వచ్చే కట్ చేసిన మొక్కలు కలుపును కూడా ఇవి మొక్కల పాదుల్లో ఈ ధాత్రి గోల్డ్ ఇవ్వటం వల్ల అక్కడ కూడా ఆ ఎరువు ఆ యొక్క కలుపు మొక్కలను కూడా కట్ చేసి నేల మీద పడ్డాటిని ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు ఫంగస్లు పోయి డీకంపోజ్ చేసి మొక్క వేరు వ్యవస్థని నువ్వు ఏ మొక్కకైతే ఇస్తున్నావో ఆ వేరు వ్యవస్థని భూమిలో గుండా తీసుకొచ్చి అక్కడ నువ్వు గడ్డి ఏదైతే డీకంపోజ్ అయిందో ఆ ప్రాంతానికి ఫీడర్ రూట్స్ని తీసుకెళ్ళి అక్కడ డీకంపోజింగ్ ప్రాసెస్ చేసి ఆ దాన్ని కూడా ఎరువుగా మార్చుకొని మొక్కకు తీసుకునేటట్టు ఈ ధాత్రి గోల్డ్ చేస్తాయి. కాబట్టి పండ్ల తోటలకి సంబంధించిన రైతులు ఈ ధాత్రి గోల్డ్ సొంత వ్యవసాయ భూముల్లో కానీ లేకపోతే కౌలు రైతులు కానీ పండ్ల తోటలకి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ చెప్పిన ప్రకారం వాడుకోండి. మీ పండ్ల తోటల ఈ ధాత్రి గోల్డ్ కావాలంటే అడ్వాన్స్ బుకింగ్స్ చేయండి. చేస్తే మేము 100 నుంచి 110 రోజులు సమయం తర్వాత మీరు ఇచ్చిన పేమెంట్కి సరిపడే మెటీరియల్ రైతులకు పంపించడం జరుగుతుంది. తర్వాత పండ్ల తోటల్లో రైతులు ఇప్పటి వరకు మనకు వచ్చిన సమాచారం 2 సంవత్సరాల నుంచి కూడా ఎక్కువ విల్టు తెగుళ్ళు, తర్వాత వేరు పురుగులు, నెమటోడ్స్ వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు విచ్చలవిడిగా రసాయన మందులు భూమికి ఇవ్వటం, రసాయన పురుగు మందులు, తెగులు మందులు భూమికి ఇవ్వటం ద్వారా నష్టం చాలా అధికంగా ఉంటుంది. ప్రతిరోజు బత్తాయి తోట రైతు, మామిడి తోట రైతు, లేకపోతే ఇతర రైతులు ఎవరో ఒక రైతు మాకు ఈ చెట్లు చచ్చిపోతున్నాయండి పీకేద్దాం అనుకుంటున్నాం, లాస్ట్ టైంలో లాస్ట్గా ఒకసారి మీకు మీ ఛానల్ చూసాము, మీకు మిమ్మల్ని కూడా ఒక మాట అడిగి ఏం చేద్దామని ఒక సలహా తీసుకుందామని చేస్తున్నామని ప్రతిరోజు ఏదో ఒక ఫోటో వస్తూనే ఉంటుంది ఈ తోటల గురించి. ఎందుకు అని అంటే ఈ రసాయన వ్యవసాయం చేసి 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 వేసారిపోయి సమస్యలు అర్థం కాక పెట్టుబడి భారం అయిపోయి తోటలు పీకిచ్చే పరిస్థితికి వస్తున్నారు. ఇది నిత్యం ప్రతిరోజు జరుగుతుంది. అలాంటి రైతులకి ఇది ఒక ఉపాధి మార్గంగా ఈ ఎరువు వాడటం ద్వారా విత్ ఇన్ the year లోపల ఒక సంవత్సరం నువ్వు ఎరువు వాడితే ఆ సాయిల్ మొత్తాన్ని చేంజ్ చేసి ఈ సేంద్రీయ వ్యవసాయం ద్వారా చనిపోయే మొక్కలను కూడా బతికిచ్చి ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పంట పండించే అవకాశం ఉంటుంది. ఇది గమనించి ఈ ధాత్రి గోల్డ్ కావాల్సిన రైతులు అడ్వాన్స్ బుకింగ్స్ కింద పేమెంట్ చేయండి. ఇతర సమాచారం కోసం ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.